Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది ఒంగోలు జాతి కమ్మావులు. వీటి ధరనైతే అడిగి తెలుసుకుందాం. ఏం పేరేనా?
రాము.
రాముడు. యా ఊరు మనది?
ఎత్తాం ఎత్తాం.
ఎత్తం. మండలం ఏది వస్తుంది?
కోడేరు మండలం, కొల్లాపూర్.
కోడేరు మండలం వస్తుంది, కొల్లాపూర్ తాలూకా. ఏం రేట్ చెప్పి రావాలని?
ఒకటి పది చెప్తున్నా.
ఒక లక్ష పదివేల. సేద్యం కూడా ఇట్లా ఏమైనా పోయినాయి?
సేద్యం బండి గిండి గడం అంతా పోతుంది.
బండి గిడి గడ్డం అన్నీ కొట్టినరా? కోడ యాది? కోడ కేయ ఉంది, కేదూడ.
కేదూడ కేదూడ.
ఇది ఇది కూడా ఎనిమిదేనా?
అది మరి రెండు ఆవులు జత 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 అయింది.
జత జత కొట్టిర్రా సేద్యం, లేకుంటే సపరేట్ సపరేటా? ఈ రెండు జత.
ఇప్పుడు ఎట్లా ఇట్లే, ఇప్పుడు ఎట్లా ఉండో అట్లే పోతుంది.
యా సైడ్ పోతుంది ఆవు? అట్లే పోతాయి, రెండు దిక్కులు ఏం పోవు.
రెండు ఒకటి
ఒకటికి కొట్టింది
ఒక దిక్కే కొట్టిండ్రు, రెండు దిక్కులు ఏం కొట్టలే. సింగిల్ ఇస్తావా లేకుంటే జతనే ఇస్తావా?
ఎట్లా అంటే అట్లే.
ఎట్లా అంటే ఇట్లా రైతు బేరం బట్టి ఇస్తావు. దీన్ని సింగిల్ యా రేట్ చెప్పినావు?
అరవై చెప్పిన దాన్ని,
సింగిల్ అరవై చెప్పినావు. దీన్ని ఆవు దూడని అరవై చెప్పినావు.
అది అరవై చెప్పిన తల్లి పిల్ల
తల్లి పిల్ల అరవై చెప్పినావు. ఎన్నో అవుతావు ఇది?
రెండో మూడు అనుకో.
మూడు అనుకోవాలి. ఎట్లా ఇప్పుడు ఈత నేనైతే అప్పుడు ఒకటి కెయ్య ఒకటి కోడ నింతుందా, లేకుంటే అట్లే నింతుందా?
అట్లా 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 ఇట్లా ఒకటి కోడే ఒకటి కేయ ఏటకాను మళ్ళీ
అట్లే నింతుంది కెయ్య ఏడాగాను. ఇప్పుడు ఏమన్నా కట్టిందా? ఇంకా పాలు ఇస్తుంది?
కట్టినాయి రెండు కట్టినాయి ఇప్పుడు రెండు కట్టినాయి.
రెండు కట్టినాయి. ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి ఇవి రెండు?
ఎక్కువ లీటర్ లీటర్న్నర అట్లా వస్తాయి.
లీటర్ లీటర్న్నర. పొద్దుగాల సాయంత్రమా పూటకా?
కొద్దిగా ఒక పూట
ఒక పూటకు లీటర్ లీటర్న్నర ఇస్తా. ఆహా. మొత్తం సాయంత్రం వరకు మూడు లీటర్లు ఇస్తాయి. కోడిదూళ్ళు మంచిగా పెంపు ఉంది,
బాగున్నాయి దూళ్ళు, బాగున్నాయి కోడలు.
కోడలు బాగున్నాయి. అమ్మినరా ఇంతకుముందు? ఎన్ని కోడలు నింది? ఒక కోడ నింది ఫస్ట్ అయితే. ఇప్పుడు మూడో ఈత అంటే
ఇదా ఇప్పుడు ఇది కోడిని పెట్టిన కోడిని పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది మళ్ళీ కట్టింది.
అవులే. దూడకాడికి సపరేట్ అమ్మవా?
అమ్ముతా అట్లయినా అమ్ముతా.
అట్లయినా అమ్ముతా. మళ్ళీ దూడకాడికి ఏం రేట్ చెప్పినావు కే దూడని?
పద్దెనిమిది వేలు చెప్పినా పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారు.
పద్దెనిమిది వేలు చెప్పినావు, పద్నాలుగు వేల ఐదు వందలు బేరం వస్తుంది. ఫోన్ నెంబర్ చెప్తావా అనేది?
Phone number
Eight four six five one eight four zero two seven.
Eight four six five one eight four zero two seven. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆవు రెండు ఆవులు అయితే సేద్యానికి పోతాయని చెప్తున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైతే నిజంగా కావాలనుకుంటారో వాళ్ళే రైతులకైతే ఫోన్ చేయండి. అనవసరంగా ఫోన్లు చేసి సతాయించే ప్రయత్నం అయితే చేయకండి.
బండి గడం రెండు.
బండి గడం అన్నీ పోతాయి, ఎద్దుల బండ్లు గిద్దుల బండి అంతా పోతాయి.
ఎడ్ల బండి గిడ్ల బండి అవుతాయి.
సేద్యం చేసిన ఆవులు అని చెప్తున్నారు, మంచిగా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.